హలో అందరికీ, ఈరోజు వీడియోలో ఒక యూస్ఫుల్ అయినటువంటి కిచెన్ టిప్ చెప్తానండి. ఒక బౌల్లోకి ఇలా ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. దాంట్లోనే టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్పేస్ట్ కూడా ఇలా కొద్దిగా వేసుకోవాలి. అది ఏ కంపెనీ టూత్పేస్ట్ అయినా పర్వాలేదండి. తర్వాత దాంట్లోనే ఒక నిమ్మకాయను సగాన్ని కట్ చేసి ఆ నిమ్మ చెక్కను రసం ఇలా పిండుకోవాలి. తర్వాత ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే దేవుడి పూజలప్పుడు ఇలా ఇత్తడి రాగి వస్తువులు వాడుతూ ఉంటాం కదా, వీటిని కష్టపడి తోమకుండా పసుపు, నిమ్మరసము, టూత్పేస్ట్తో తయారు చేసిన మిశ్రమము, ఈ మిశ్రమంతో వీటిని తోమినట్లయితే చాలా బాగా క్లీన్ అయిపోతాయి. ఇలా ఇత్తడి రాగి సామాన్లకి ఈ పేస్ట్ని అప్లై చేసేసి ఒక 5 నిమిషాల పాటు అలా పక్కన పెట్టేయాలి. తర్వాత గ్రీన్ స్క్రబ్బర్తో పై పైన వీటిని రుద్దినట్లయితే ఈజీగా మనకి మంచి షైనింగ్ అనేవి వస్తాయండి. ఇలా నేను చేత్తోనే రుద్దుతున్నాను చూడండి, ఎంత బాగా షైనింగ్ అనేవి వస్తున్నాయో. తర్వాత అన్నిటికీ కూడా ఇలాగ అప్లై చేసేసి తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి మంచి షైనింగ్ అనేవి వస్తాయండి. షైనింగ్ అనేది పోకుండా 10 రోజుల పాటు అలాగే ఉంటుందండి. మీరే చూస్తున్నారు కదా, చూడండి ఎంత బాగా షైనింగ్ వచ్చాయో. ఇలా ఈజీగా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు.